ఇక ఫోను, ఈ ఒక ఆయన ఫోన్ పెట్టుకొని ఈ గోడ సాటుకే ఉంటాడు. హలో అంటే ఆడ అంటే నేను హైదరాబాద్ ఉన్నట్టు. అవునా? ఫోన్ కూడా భార్య భర్తలు మాట్లాడుకుంటారు, భార్య భర్తలు మాట్లాడుకుంటారు, స్నేహితులు మాట్లాడుకుంటారు, వ్యాపార సబ్బండ జాతులు ఇవాళ ఫోన్ సిస్టమ్ వచ్చే మాట్లాడుకుంటారు. తెలంగాణ మనకాడ ఫోన్ ట్యాపింగ్ చేస్తాడే కూడా అలా పని చేసి హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ కేటీఆర్ చేసుడు, కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ కూడా చేసుడు. ఈ బాగోత వాళ్ళ ఉంది, అది నీకు ఇబ్బంది లేదు. కనుక ఇదంతా మొత్తం ఎంక్వైరీ అవుతుంది. ఆ ఫోన్ ట్యాపింగ్ బయటపడక ఇది ఆడకుంటారో కూడా అర్థం కాదు. ఏనా ఫోన్ ట్యాపింగ్ దానికోసం దీనికోసం కాదు. కాంగ్రెస్ చెప్పి ఇంకొక మాట చెప్పు. నాగార్జున సాగర్ ఎప్పుడు కట్టారు సూర్యు? ఇప్పుడు 77 ఏళ్ళు వచ్చింది. ఏది 1956లో జవహర్లాల్ నెహ్రూ దానికి శంకుస్థాపన చేసి శ్రీశైలం కట్టారు, ఇందిరాగాంధీ శంకుస్థాపన చేసి. మీరు ఏం చేసారో చెప్పు. కాళేశ్వరమో కాళేశ్వరమో అని ప్రపంచంలో లేనే లేదు లేనే లేదు అని బస్సులు పెట్టి తిప్పుతారు. నేను కూడా 200 మంది తీసుకుపోయినా అది ఎవరికైనా ఎస్ఆర్ఎస్పి కట్టినరు. ఎస్ఆర్ఎస్పి ఫస్ట్ బేస్ కర్ణాటక వరంగల్ దాకా వచ్చింది. సెకండ్ బేస్ ఇలా అక్కడ వాటి దానికి లైనింగ్ చేసిన ఆ కాలువకు మీరేం చేసిండ్రు? కానీ మీ బోకర్ మాటలు, మీ చిల్లర మాటలు, మీ పొలుమని మాటలు, ఇవన్నీ కేటీఆర్ కేసీఆర్ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నీవు టికెట్ ఇస్తే వాడు వేసిపోయి నువ్వు కోటి ఆ కూతురు ఈ టికెట్ అని కాదు నీ పాలన.
అంటే రేపు 20 తారీఖు నాడు కేసీఆర్ భువనగిరికి వస్తుండే, మరి 200 మంది లిస్ట్ అడుగుతున్నావా?
అడుగుతానే చెప్పాలి. మరి మీ దాంట్లో కూడా చచ్చిపోయాడు. ఆ లిస్ట్ ఈ లిస్ట్ ఒకసారి మీరు రమ్మని 4 నెలలు కాలే చెప్తాను. 5 ఏళ్ల పాలన మేము బాలరిష్ట మాకు కావాలి, ఇంకా బాలరిష్టలో ఉన్నాం మేము, పసిపిల్లలు ఉన్నాం మేము, పండుకొని లేవలేదు మేము, ఇప్పుడే నిద్రలో వేస్తున్నాం, ఇప్పుడే మొంగాడుకుంటున్నాం, తెలంగాణ దోసుకుపోయిన ఆంధ్రోళ్ళు అని రకరకాల ఇవన్నీ మాటలు చెప్పి తెలంగాణ 5 ఏళ్ళు ఆగం ఆగం చేసిరి. ఈ 5 ఏళ్లలో మొత్తం దోపిడికి ఎగబడుతుంది. ఆల్రెడీ ఏమో చెప్పులు జగదీష్ రెడ్డికి ఏమైనా చెప్పులు ఉన్నాయా? చెప్పులు ఉన్నాయా జగదీష్ రెడ్డికి? అడుగురి ఆ ఇంటికి పోరి ఒరి అమ్మాయికి వందల ఎకరాలు, వందల ఎకరాలట. ఆవుల పాములు, గొర్రెల పాములు, ఒక గొర్రె బదులు కొట్టుకునే పైసలు లేకుండే ఇవన్నీ అడగొచ్చినాయి. ఆ కిషోర్ అంటే ఉత్తు ఉత్తు చెప్పులు వేసుకొని వచ్చాడు. వారు మొత్తం దోసుకు తిన్నారు. ఏనా ఈ గుట్టలు మూడు మింగిరు మీ మహేందర్ రెడ్డి వాళ్ళందు కొంపలు. ఈ గుట్టలు మింగిరే మొత్తం, ఒక్కడు కాదు, ఒక లెక్క కాదు, సర్వస్వం దోసుకున్నారు. దానికోసం వాడు ఈడ బస్సు ఎక్కేసుకొని తొంటి తిరిగిందో నా కాలు తిరిగిందో అంటే ఈడ పడుకోవాలి, ఈడ తొంటి తిరిగినోడు ఈడ పడుకోవాలి.
ఈ బోకర్ మాట ఎవడన్నా పరిస్థితి. కేసీఆర్ మాటలు ఇంతకుముందు చెప్తే పలపల సపోర్ట్ కొడుతుంది. ఇప్పుడు ఎవడన్నా కాంతుడా కేసీఆర్ మాట చెప్పురి? ఎవ్వడు కాదు, వాళ్ళ కుటుంబం కోసం మాట్లాడమను. అది కాదా, నీకు తెలంగాణ రైతాంగం చచ్చిపోతే నీకు పంజాబ్లో నీ అయ్యసుంటా ఉండా? ఆడ కోర్టు మంచి పెట్టే, ఎందుకు మంచి పెట్టే, ఎవరు సాగిరని దాని మీద కేసు వేసి మొత్తం మొత్తం కక్కిస్తారు. ఈడ పంజాబ్లో ఏముంది నీకు? ఇక్కడ ఉన్న రైతాంగం అల్లాడిపోతున్నాడు, నువ్వేం చేసినావు?
మన పరిస్థితి వాడిచ్చిండు.
మంది పెళ్లిల కాడ మంగళహారతి పెట్టట ఇవన్నీ పని చేయాలి. బోకర్ మాట లేరు, తెలంగాణ ప్రజానీకం నమ్మే పరిస్థితి లేరు. ఎవడో 200 మంది చచ్చిపోయింది చూపాడు. నన్ను ఏ కోరుకోరా, మొన్న చచ్చిపోయినా కదా, మొన్న గడ్డి ఏది వీళ్ళకి ఏమైనా ఉందా? ఎండిన వర్షం తెలియదు, తడి తప్పిన వర్షం తెలియదు, ఎండిన వర్షం తెలియదు, తడి తప్పిన వర్షం తెలియదు. ఆ జగదీష్ రెడ్డి, ఆ కిషోరు ఇద్దరు తోడు దొంగలు, దొంగల దాడ గుట్రగారు. కానీ ఏడాను చెర్రాగురి మిరబడి మిరబడి కొద్దిగా ఎండిపోతే ఈయన నడుచుకుంటూ పోతారు. ఎంత దూరం నడిపిస్తారా మీరు, ఆయన ఎంత దూరం నడిపిస్తారా అని ఆడ తిట్టుకుంటూ వెళ్ళిపోయిండు. సిగ్గుడా మాట్లాడడానికి. ఆడ ఎవడా 200 వచ్చేది? ఎక్కడ చచ్చిపోయారు చెప్పు నాకు. నీ ఆమె చచ్చిపోతే, నీ ఆమె చచ్చిపోతే ఆర్టీసీ కార్మికులు 34 మంది చచ్చిపోయిన తర్వాత నువ్వు ఒక రాజులాక, నువ్వు ఒక దర్బార్లాక అప్పుడు నువ్వు ఏదో ప్రకటించినావు, ఏం రాజు అనుకున్నావా? అందుకనే పడ తొక్కిరాడా. ప్రజాస్వామ్యం నిలబడేది, నియంతృత్వ పాలన అంతమైపోయింది. నైజాం రాజు అనుకున్నావా? నీకు ఆడ ఏముందే? ఆడ గోల్కొండ పాతపడ గోల్కొండ ఏముంది? కాడపోయి జెండా ఎగరేస్తావు. పర్యటన ఎక్కడ పోయింది? నీ పాలన అంతమైపోయింది, నీ రాజరిక వ్యవస్థ అంతమైపోయింది, నీ నియంతృత్వ పాలన అంతమైపోయింది. తెలంగాణలో వేలాది మంది అమరవీరుల త్యాగాల ఫలితమే ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి అయినావు. సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వకపోతే నువ్వు చిప్పకూడి తిట్టారు మీరు. నువ్వు నీ కొడుకు చెప్పానని, నీ కొడుకు ఆస్తి ఎంత, నీ బిడ్డ ఆస్తి ఎంత, నీ అల్లుడు ఆస్తి ఎంత, నీ చెట్లు ఆస్తి ఎంత, నీ బంధువుల ఆస్తులు ఎంత, ఎక్కడ దోచుకున్నారు, ఏం చేసారు? అది చెప్పు. నువ్వు పోయాకు ఆ బస్సులో కూర్చొని రైతు దశ ఎవడా రైతు?
చెట్లోడంటే చెట్లోడు.
ఎవరు చెప్పిండు? రైతులు మీకు ఏం దరఖాస్తు పెట్టిరా? కేసీఆర్ చూడవే చూడ, నువ్వు ప్రగతి భవన్లో ఉంటే కనీసం వాడికి రానియలే. మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి డిసెంబర్ 7 తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేస్తుంటే ప్రగతి భవనం ముందు ఉన్న గేట్లు ఆడుదల వెళ్ళిపోయినాయి. ఆ గేట్లు ఆడిపోతే ప్రజలు లోపడిపోయింది. అది ప్రజాస్వామ్యం, that is democracy. నీకెక్కడా ఇక చెప్పు ఇక.
ఇక వాళ్ళు ఏం